హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మేము అనకాపల్లికి అయితే వచ్చాము. అనకాపల్లికి వచ్చి నూకాల అమ్మవారి అమ్మవారి దర్శనం అయితే తీసుకున్నాం అనమాట. సో మాకు దర్శనం అంతా కూడా బాగా అయితే అయ్యింది. అందులో మేమైతే ఒక కోడిని కూడా అయితే కోసామన్నమాట. సో ఇదే మా కోడి. మేము ఇదైతే అమ్మవారికి అయితే సమర్పిస్తున్నాము. ఈ కోడి అయితే మాకు సుమారుగా రెండు కేజీల వరకు అయితే ఉంటుంది. అందరం ఫ్యామిలీ లాగా వచ్చి అయితే దర్శనం చేసుకొని మంచిగా అందరూ కూడా కూర్చొని అయితే విందు తినేసి అయితే వెళ్ళిపోయాము. ఈ విధంగా ఈ కోడిని అయితే మేము కోసుకుంటున్నాము. సో జనాలు అయితే చాలా మంది అయితే వచ్చారు మేము వచ్చిన రోజు. అయినా కూడా మాకైతే దర్శనం అన్నది బాగా అయింది. సో ఎక్కువ మంది అయితే ఉన్నారు దర్శనం చేసుకోవడానికి. ఉచిత లైన్ అయితే అసలు తెల్లారు వస్తే సాయంత్రం అయ్యేటట్టుగా ఉందనేసి మేమైతే వంద రూపాయలు ఇచ్చి మరి దర్శనం అయితే చేసుకున్నాము. సో ఇదైతే కాకతాంబ విశ్రాంతి ప్రాంగణము. ఇందులో అయితే మనమైతే విశ్రాంతి అయితే తీసుకోవచ్చు. సో సీనియర్ సిటిజన్స్ కానీ ఎవరైనా ఉన్నారు అనుకోండి, ఇందులో విశ్రాంతి అన్నది తీసుకోవచ్చు అనమాట. అలాగే మనమైతే ఇప్పుడు ఇది ఎలాగుందన్న లోపలికి వెళ్ళి అయితే చూద్దాము. ఇందులోనైతే మంచి మంచి దేవుళ్ళ ఫోటోలు అయితే ఉన్నాయి. సో మనకు చూడగానే అనకాపల్లి నూకాంబ తల్లి అయితే మనకైతే కనబడతారు. అందరూ కూడా మాతో పాటు అయితే దర్శించుకోండి. సో మేమైతే కొద్దిగా చిన్న వీడియో అనేది తీసాము, ఒక మూడు నిమిషాల వీడియో. అందరూ కూడా దీన్ని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఫుల్గా చూసేయండి అనకాపల్లి స్టాల్స్. అలాగే మనమైతే అనకాపల్లిలో మనకైతే ఒక కొత్త గుడి కూడా కడుతున్నారు అనకాపల్లి నూకాలాంబ తల్లి కోసం. సో ఇక్కడ చాలా విగ్రహాలు ఉంటాయి. అనకాపల్లి ఒక్కొక్క రూపం ఉంటుంది కదా, అలా ఒక్కొక్క విగ్రహం అన్నది ఉంటాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇక్కడైతే అందరూ కూడా వచ్చి అయితే ఒక టెన్ మినిట్స్ అన్నది మీ టైం అన్నది స్పెండ్ చేయండి. సో మనకు బయటకు వస్తే చూసారు కదా, అసలు అయితే మనకు ఖాళీ లేదు. ఒక్కొక్క స్టాల్స్ దగ్గర ఒక్కొక్కలాగా అయితే ఉంది. మోస్ట్లీ చెప్పాలంటే నిజంగా మేము వచ్చిన రోజు అయితే చాలామంది జనాలు ఉన్నారు. అయినా కూడా మేమైతే దర్శనం అన్నది బాగా చేసుకున్నామంటే అది అమ్మవారి దయ అనమాట. మనం చూస్తున్నది శ్రీ పోతురాజు విగ్రహం అనమాట. ఇది స్వామివారి ఒక దేవాలయము. ఇక్కడ అందరూ కూడా మనకైతే దీపం అనేది పెట్టి హారతిస్తారు. ఇదే మన కొత్త అమ్మవారి గుడి. ఆ గుడి చూడడానికి అయితే నాకు చాలా బాగా అనిపించింది. చూసారు కదా, ఇదైతే మనకి ఉచిత లైన్. ఇంకా పెద్ద పాములాగా అయితే ఈ లైన్ అన్నది ఉంది. సో చాలా పెద్ద, మాకే భయం వేసి దెబ్బకి మేమైతే వంద రూపాయల దర్శనం అయితే తీసుకున్నాము. సో మీరు కనుక అనకాపల్లికి అయితే వచ్చారనుకోండి, ఫ్యామిలీతో వచ్చారంటే బెస్ట్ అనొచ్చు. మనకైతే ఫుల్ టైం పాస్ అయితే ఉంటుంది. ఇప్పుడు మేము ఒక షాప్లోనైతే కోడిని తీసుకున్నామని చెప్పాం కదా, ఆ షాప్లోనే కోడిని అన్నది ఇచ్చి అయితే కట్ చేస్తారు. కట్ చేయడం కూడా సపరేట్ డబ్బులు అని అయితే అనుకోండి. సో మనం అయితే మొక్కు మొక్కుంటే అదైతే కన్ఫామ్గా అయితే తీరుతుంది అంటారు ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న జనాలు అందరూ కూడా. మేము ఇప్పుడు కోడిని తీసుకున్న వెంటనే అటు పక్కన చూస్తే ఇక్కడ అందరూ కూడా అనకాపల్లి జనాలు అయితే ఉన్నారు. సో వీరందరూ కూడా ఇక్కడైతే డప్పులు అయితే కొడుతూ తమ తమ మొక్కులు అన్నది ఇక్కడ ఈ విధంగా అయితే చెల్లించుకుంటున్నారు. ఈ విధంగా మీరు కూడా మాతోటి అనకాపల్లి దేవుణ్ణి నూకాలమ్మ వారి తల్లిని అయితే చూసారని నేనైతే అందరూ కూడా అనుకుంటున్నాను. అందరూ కూడా మా వీడియోని మీరు ఫుల్గా చూసారని నేనైతే అనుకుంటూ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో బ్లాగ్లోనూ కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.